శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో చాలామంది ఒక విషయం అడుగుతున్నారు. అంటే మాకు అసలు అంటే నైట్ పూట దేవుడు రావడం ఏంది, మాకు ఎక్కువ నైట్ పూట వస్తున్నాడు, అసలు పన్నెండు ఒకటి గంటలకు దేవుడు పై మీదకి వస్తున్నాడు ఇట్లా అడుగుతున్నారు. అదేవిధంగా చిన్న పిల్లలకు కూడా వస్తుంటారు కదా దేవుడు, అంటే చిన్న పిల్లలకు కూడా దేవుడు వస్తున్నాడు, ఎందుకు అట్లా వస్తాడు, అమ్మవార్లు పిల్లల జీవితాలు ఎందుకు నాశనం చేస్తున్నారు అని చాలామంది అడుగుతున్నారు కదా. అయితే వాటికి ఈరోజు మనము కొన్ని విషయాలు అనేది తెలుసుకుందాము. ఎందుకంటే అయితే ఫస్ట్ మనము ఈ పిల్లల గురించి మాట్లాడుకుందాం. మనము మనకు పిల్లలు చూడండి, ఓ పది పదిహేను అంటే ప పది సంవత్సరాల లోపల పిల్లలకు కూడా దేవుడు వస్తుంటారు. ఆ పిల్లలను మనము బాగా గమనిస్తే ఆ పిల్లలు బోనం ఎత్తుకున్నారు అనుకోండి, బోనం నిలుస్తుంది. మనం ఇంత పెద్దగా అయినా మనం బోనం ఎత్తుకుంటే మనకు బోనం నిలవదు. కానీ చిన్న పిల్లలు ఎత్తుకొని కూడా బోనం ఎత్తుకొని కూడా ఆట ఆడుతుంటారు. అంటే వాళ్ళకు ఏంటిది అంటే నిజంగా వాళ్ళకు దేవుడు వస్తాడా రాడా అంటే నిజంగా వాళ్ళకు దేవుడు అనేది వస్తాడు. అంటే చిన్న పిల్ల, అందుకే అంటారు కదా పిల్లలు దైవంతో సమానమని. అందుకే వాళ్ళకు బోనము ఏ ప్రాక్టీస్ లేదు, ఏం లేదు, ఏం లేకున్నా కానీ బోనం ఆటోమేటిక్గా వాళ్ళకు బోనం అనేది నిలిచిపోతుంది. మనం చూడండి ఎన్నిసార్లు మనము బోనం నిలుపుకుందామని ఎంతో ట్రై చేసినా మనకు నిలబడదు బోనం అనేది. కానీ పిల్లలకు ఆటోమేటిక్గా బోనం అనేది అంటే వాళ్ళు చాలా సత్యం గల వాళ్ళు, అంటే వాళ్ళు అమ్మవారు వాళ్ళను కోరుకుంటుంది అనమాట. అంటే వాళ్ళను పుట్టుకతోటే వాళ్ళ నుంచి అంటే వాళ్ళ నుంచి సమాజానికి ఏదో ఒక మంచి విషయము తెలవడానికి వాళ్ళకు అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళ లోపల దైవత్యం అనేది అమ్మవారు కోరుకొని వాళ్ళను పుట్టిస్తుంది అనమాట. ముందు వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి మనం, ఎందుకంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. మనం ఈ జోగినీలు అంటాం కదా, జోగినీలు అనే వాళ్ళే వీళ్ళు. అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళు అమ్మవారు వాళ్ళని కోరుకొని వాళ్ళకు కైవసం చేసుకుంటుంది అన్నమాట అమ్మవారు. ఇప్పుడున్న జోగినీళ్ళు సరే సంగతి వేరే విషయం, కానీ అయితే చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళను సమాజానికి దూరం చేస్తుంది అమ్మవారు. లేదనుకోండి సమాజంలో కలిసిపోయేటట్లు చేస్తే వాళ్ళకు కొన్ని కోరికలు వస్తాయి, వాళ్ళకు కూడా మళ్ళీ ఏదో పెళ్ళిళ్ళు చేసుకోవాలి ఇవన్నీ. అందుకే అమ్మవారు చిన్నగా ఉన్న వాళ్ళ కొంచెము తెలివి వస్తుంది, సమాజాన్ని అర్థం చేసుకుంటున్నాడు అన్నప్పుడు వాళ్ళకు వాళ్ళ లోపలికి దే అంటే అమ్మవారు ఎవరైనా సరే దేవుడు వాళ్ళ లోపలికి ప్రవేశిస్తుంది, వాళ్ళకు దేవుడు వచ్చేటట్లు తెలియజేస్తుంది. అయితే తల్లిదండ్రులు కూడా పిల్లలకు రాకూడదు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది అని వాళ్ళ కట్లు వేపిస్తున్నారు చాలామంది. అట్లా ఎప్పుడు ఏపి ఎందుకంటే అలా కట్లు వేయించిందంటే వాళ్ళ జీవితాన్ని మీరంతకు మీరే నాశనం చేసినట్లు, వాళ్ళు ఎటు కాకుండా పోతారు.
మగపిల్లలే కానీ ఆడపిల్లలే కానీ చిన్నగా ఉన్నప్పుడే వస్తుంది, మా పరువు పోతుందో ఏమో. ఎందుకు పరువు పోతుంది? అమ్మవారు ఒక దేవుడు వాళ్ళను కోరుకున్నాడు. సరే మీ అంతక మీరు పిల్లలకి, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో కూడా చదువు అనేది ఇంపార్టెంట్, చదువు కూడా ఉండాలి. కాబట్టి సరే వాళ్ళకి దేవుడు వచ్చినప్పుడు రాని వదిలేద్దాము, మీరు మొక్కుకోండి అమ్మవారికి, అమ్మ మా పిల్లలు కూడా కాస్త సమాజంలో బతకాలి అంటూ ఇంతో అంతో జ్ఞానం ఉండాలి, చదువు ఉండాలని అమ్మవారికి మొక్కుకుంటే వాళ్ళకి ఆ విద్యలు కూడా నేర్పించేస్తుంది. ఎందుకంటే అమ్మవారు తలుసుకుంటే ఏమన్నా చేస్తుంది కాబట్టి వాళ్ళకు దాని మీద కూడా దృష్టి అనేది మళ్ళిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవడానికి వీలుంటుంది, చదివిస్తుంది కూడా అమ్మవారు. అంతేగాని మీరు ఇట్లా రాకూడదు, చేయకూడదు, ఇలా మంచిది కాదని ఎవరిని కనుక్కోకుండా ఏం అడగకుండా పోయి కట్లేపించి దేవుడు రాకుండా పిచ్చి పిచ్చి పనులు చేస్తే వాళ్ళ జీవితాలు చాలా నష్టం. ఎందుకంటే నేను చాలా మంది కూడా నాకు నాకు చిన్నగా ఉన్నప్పుడు వచ్చేది, మా అమ్మ మా తల్లిదండ్రులు ఇట్లా కట్లు వేయించిండ్రు అంటే వేరే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇట్లా వేయించిండ్రు, అప్పటి నుంచి లేదు, ఇప్పుడు మా సంసారాలు ఏం బాగలేవు అసలు ఏంటి అంటే వాళ్ళకి ఏమవుతుందంటే మీరు ఎప్పుడు కట్లు వేయించిన కానీ వాళ్ళకు కరెక్ట్ <clears throat> పన్నెండు సంవ చిన్నగా ఉన్నప్పటి నుంచి చిన్నగా ఉన్నప్పుడు వేయించిండ్రు అనుకోండి, ఇరవై ఒక్క సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళకు ప్రభావం పడుతుంది. లేదు వాళ్ళు ఒక ఏజ్కి వచ్చినాక వేయించిండ్రంటే పన్నెండు సంవత్సరాలకు కట్లు అనేవి వెళ్ళిపోతాయి. చిన్నగా ఉన్నప్పుడు వేపిస్తే మనకు <clears throat> ఈ పది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకి వేపిస్తే ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత వాళ్ళకి కట్లు వెళ్ళిపోతాయి. ఈ ఇప్పుడు పన్నె పదిహేను కానీ <clears throat> పది సంవత్సరాలు దాటిన తర్వాత వేపిస్తే వాళ్ళకు పన్నెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఈ కట్లు అనేటివి వెళ్ళిపోతాయి. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అంటే చాలా ఘోర. అంతవరకు వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, వాళ్ళ సంసారాలు ఏమీ బాగుండవు, వాళ్ళకు పిల్లలు గారు, భార్యాభర్తలు సంతోషంగా ఉండరు, అంత ఇబ్బందులే ఉంటాయి వాళ్ళకు. అసలు ఒక నరకంలో చాలా మంది ఈ నరక బాధను అనుభవిస్తుంటారు. భర్తలు తాగుబోతులు కావడము, ఇట్లా అంటే భార్యలు ఇంకా వీళ్ళని పట్టించుకోకుండా ఏదో సన్యాసం తీసుకున్నట్లు దూరంగా వెళ్ళిపోవడము, ఈ విడాకులు కావడము. అందుకే నేను మరీ మరీ చెప్తున్నా, చిన్నగా ఉన్నప్పుడు దేవుడు వస్తున్నాడు అంటే వాళ్ళకు ఒక జోగిని అంశ, అంటే వాళ్ళు ఒక జోగిని లెక్క అవుతారు. అంటే వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళకి చదువు చెప్పించండి, అంతా మీరు ఒక జ్ఞానం అంటే ఒక జ్ఞానం అనేది నేర్పించి సమాజానికి ఏ విధంగా ఉండాలో ఆ విధంగా వాళ్ళకి తెలియజేస్తూ ఉండండి. వచ్చి అమ్మవారు వస్తుంటుంది, అమ్మవారికి మొక్కుకుంటే అమ్మవారు వాళ్ళని ఒక దారిపోటు తీసుకెళ్తుంది. కాబట్టి వాళ్ళకు అంటే మళ్ళీ పెళ్ళిళ్ళు కాకుండా కూడా చేస్తారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, మీరు కట్లేపిచ్చి బలవంతంగా పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు తల్లిదండ్రులు. కాబట్టి వదిలేసేయండి, అంతా భగవంతునికి వదిలేయండి. ఆ అమ్మ వచ్చి అమ్మవారికి ఎవరికో వాళ్ళకు వదిలేస్తే ఆ తల్లి వాళ్ళని ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడ తీసుకెళ్తుంది. కానీ ఉల్టా మనం ఏం చేస్తున్నామంటే ఈ ఈ తల్లిదండ్రులు ఈ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో సమాజానికి బెదుర్కొని వాళ్లకు కట్లు వేపిస్తున్నారు. తర్వాత సమాజంలో వాళ్ళకి విలువ లేకుండా పోతుంది, వీళ్ళకి విలువ లేకుండా పోతుంది. కాబట్టి వదిలేసేయండి, వాళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకుంటా పోండ్రి.
వాళ్ళు వాళ్ళ అంటే వాళ్ళు ఒక జోగినీలు అవుతారన్నమాట. అంటే వాళ్ళు దే ఈ వాళ్ళకు కొంచెం ఏజ్ వచ్చినంత వరకు వాళ్ళకు ఈ ఇప్పుడు ఆడపిల్లలు అనుకోండి, వాళ్ళకు ఈ డేట్స్ కూడా ఆగిపోతాయి, వాళ్ళకు రావన్నమాట. వాళ్ళు ఒక మగవచ్చు జోగినీలు అంటేనే మనము ఈ ఆడవాళ్ళలాగా పుట్టినా కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ శరీరము ఒక మగవాళ్ళకు ఉన్నట్లు ఉంటుంది, వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు. అయితే వీళ్ళకు వీళ్ళకు చాలామంది ఇప్పుడున్న జోగినీలు వేరు, ఈ చిన్నగా ఉన్నప్పటి నుంచి పెరిగే జోగినీలు వేరు. వీళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒక పద్ధతి మీద పెరిగిండ్రు అనుకోండి, వాళ్ళు ఒక మంత్రసిద్ధి కలుగుతుంది ఖచ్చితంగా. వాళ్ళ కళలో మనకు కూడా అప్పుడప్పుడు అమ్మవారు మన అమ్మవారు మనకు కొన్ని మంత్రాలు, మల్లన్న తండ్రి ఇట్లా కొన్ని బీజాక్షరాలు చెప్తుంటారు కళల్లో, అప్పుడప్పుడు వస్తుంటాయి మనకు. ఆ విధంగా వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా కొన్ని అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత మంత్రసిద్ధి వాళ్ళకి దేవుడే చెప్పేస్తాడు. అంటే వాళ్ళు ఆ మంత్రాన్ని పట్టుకుంటూ పోతే వాళ్ళకి దేవుడు మీదకి వచ్చే అవసరమే ఉండదు. చాలామంది జోగినీలు ఇక్క ఇక్కడే వీళ్ళు అసలైన జోగినీల కాదని గుర్తుపట్టారు. ఎందుకంటే జోగినీలకు కొంచెం ఏజ్ వచ్చినాక వాళ్ళకు మంత్రసిద్ధి పెరుగుతుంది. వాళ్ళకు మంత్రం అనేది మంత్రం నుంచే వాళ్ళు సమాజానికి ఏం కావాలన్నా అది చెప్పేస్తారు. వాళ్ళకి ఇంకా మళ్ళా దేవుడు మీదకి వచ్చి ఈ చెప్పే అవసరమే ఉండదు. మనం శివశక్తులము, ఎందుకంటే శివశక్తులు వేరు, జోగినీలు వేరు. మళ్ళా చాలామంది శివశక్తి నుంచే జోగిని అయితే జోగి నుంచే శివశక్తికి అంటారు. అది చాలా పొరపాటు. జోగినీలు అంటేనే వాళ్ళు సర్వము వదిలేసుకుంటారు, సర్వము అమ్మవారికి వాళ్ళు వదిలేసుకుంటారు. వాళ్ళకు పెళ్ళిళ్ళు ఉండవు, జోగినీలకు పెళ్ళిళ్ళు ఉండవు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుంచే అమ్మవారి యొక్క ధ్యాసలో వాళ్ళకి ఎప్పుడు గుడికి పోవాలని అనిపించడము, ఏదో ఒక ధ్యానమో జపమో చేసుకోవాలని, వాళ్ళు సమాజ అంటే మనుషులు ఎవరైనా తా తాకినా వాళ్ళకి చిరాకు అనిపించడము, జనాలెంబడి తిరగకపోవడము, ఇట్లా అఘోరీలు లేకుండా ఆ టైప్ ఉంటారు. కానీ అఘోరి అంత డీప్గా వెళ్ళిపోరు వీళ్ళు. కాకపోతే మన సమాజంలోనే ఉంటూ వాళ్ళు వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక మంత్రాన్ని జపం చేస్తూ ఇట్లా వాళ్ళు మంత్రసిద్ధిని పెంచుకుంటూ పోతారు. వాళ్ళకు కొన్ని రోజులు కొన్ని ఈ మంత్రసిద్ధి అనేది వాళ్ళకు సిద్ధించింది అనుకోండి, ఆటోమేటిక్ వాళ్ళకు వచ్చే దేవుడు అనేది తగ్గిపోతాడు. దేవుడు వెనక్కి అయిపోయి మంత్రసిద్ధిని పెంచేస్తారు. అందుకే మనకు జోగినీలు చూడండి, పూర్వము ఈ జోగినీలు ఎట్లునే వాళ్ళు అంటే వాళ్ళు చాలా శక్తిమంతురాలు ఉండేరు. వాళ్ళు యుద్ధాలకు కూడా కొన్ని అంటే కొంతమంది రాజులు కూడా వీళ్ళను యుద్ధాలకు కూడా, ఎందుకంటే వీళ్ళు చాలా బలిష్టంగా ఉండేవాళ్ళు. వాళ్ళ నుంచే కదా ఇప్పుడు ఈ ట్రాన్స్జెండర్కు శ్రీరాముడు వరం ఇచ్చింది. అంటే అంత శక్తి గల వాళ్ళు ఉండేవాళ్ళన్నమాట ఈ జోగినీలు. అంత శక్తి ఉంటుంది వాళ్ళకు చిన్న, అందుకే దేవుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకు కొంచెం అనేది అంటే వాళ్ళు ఎప్పుడూ వాళ్ళను అశ్రద్ధ చేయకండి, వాళ్ళకు కట్లేపియకండి. వాళ్ళు సాక్షాత్తు అమ్మవారు వాళ్ళలో పూర్తిగా వస్తుంది. శివశక్తులకు రాకున్నంత గొప్పగా వాళ్ళకు వస్తుంది. కాబట్టి మీరు వాళ్ళను ఎలాంటి డిస్టర్బెన్స్ మాత్రం చేయకండి. అయితే ఇంకొకటి, ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, మాకు నైట్ పూట దేవుడు వస్తున్నాడు, మాకు ఎక్కడ పడితే అక్కడ వస్తున్నారు అంటారు కదా. అయితే ఇది కొంచెము మనము ఆలోచించుకోవాలి. ఎందుకంటే దేవుడు మనము మామూలుగా చూడండి, ఎవరన్నా శివశక్తుల దగ్గరకు పోతే అట్లా రాకూడదు, మంచిది కాదు, ఇట్లా తీసేసుకోండి అట్లా తీసేసుకోండి అని చెప్తుంటారు కదా. సరే, వాళ్ళు వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు. కానీ అయితే ఈరోజు నేను చెప్పేది ఏంటిదంటే అట్లా రావడము మనకు ఎందుకు వస్తుంది అనేది కూడా చెప్తా. అట్లా రావడం కూడా చాలా మంచిది మనకు. అయితే మీకు ఇక డౌట్ రావచ్చు, అట్లా ఎట్లా మాకు అంటే రీసెంట్గా పెళ్ళి అయింది, మేము మేము భార్య భర్త మాకు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది, ఇట్లా నైట్ పూట వస్తే ఇబ్బందులు కదా. సరే, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. అయితే అట్లా ఎందుకు వస్తుంది అనే గురించి కూడా ఆలోచించుకోవాలి మనం. ఇట్లా ఎందుకు వస్తుంది అంటే మనకు ఈ ఆవలింతలు కానీ, ఈ డేపులు కానీ, ఈ కంట్లో నీళ్ళు కానీ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, దేవుడు వస్తున్నాయని ఒక సంకేతం కదా. మీరు చూడండి, ఎవరైనా సరే ఒక మంత్రాన్ని సిద్ధి ఒక మంత్రాన్ని సిద్ధించుకోండి. నాకు రీసెంట్గా ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసినారు. నేను ఒకసారి వీడియోలో పలానా మంత్రము ఈ మంత్రం చదివితే మీకు ఈ వశీకరణవి పోతవి, లేకపోతే ఎవరైనా చేతబడి చేసినవి పోతాయి అంటే వాళ్ళు నాకు ఫోన్ చేసిండ్రు, మేము ఇన్నిసార్లు చేసినాం, అసలు ఇది ఎట్లా సిద్ధించింది అని తెలుసుకోవాలంటే వాళ్ళు కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు మాకు నిజంగానే అట్లా జరిగింది అన్నారు. అంటే వాళ్ళకు మంత్రసిద్ధి వచ్చేసినట్లే వాళ్ళకు. ఇంకా వాళ్ళు దాన్ని ఇంకా చేసుకుంటూ పోతే వాళ్ళకు పూర్తిగా మనిషిలో ఏముందనేది తెలిసిపోదు. అంటే ఒక మంత్రాన్ని మనము సిద్ధించుకున్నప్పుడు ఎదుటి వ్యక్తిలో ఏముందో మనకు తెలిసిపోతుంది కదా. అయితే ఇక్కడ కొత్త ఇది కూడా అందరికీ రాదు, దేవుడు తెల్లాళ్ళు అట్లా ఎవరికి రాదు. ఎప్పుడంటే కొత్తగా వచ్చేటప్పుడే వస్తాడు. అంటే కొత్తగా ఎవరికైతే దేవుళ్ళు వస్తుంటారో వాళ్ళకు మాత్రమే ఈ నైట్ పూట రావడము, ఎక్కడ పడితే అక్కడ రావడము ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే చూడండి, మనకు ఏదైనా ఒక నెగిటివ్ ఎనర్జీ మన లోపలికి వచ్చింది అనుకోండి, ఆవలింతలు ఎక్కువ వస్తాయి. మనము ఎవరింటికైనా పోయినాం అనుకోండి, పోయినప్పుడు మనం అక్కడ కూర్చున్నాం అనుకోండి, వాళ్ళ ఇల్లు మంచిగా నీట్గా ఉండి, వాళ్ళ ఇంట్లో రోజు దైవశక్తులు ఉండి, రోజు వాళ్ళ దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మనం ప్రశాంతంగా కాసేపు కూర్చుంటాము. వాళ్ళ ఇంట్లో అంత చిందరబందరం ఉండి, వాళ్ళ ఇంట్లో దీపారాధన సరిగా లేకుండా ఏమైనా నరాత్మక శక్తి ఉంటే వాళ్ళ ఇంట్లో నిమిషం కూడా కూర్చో కూర్చున్నాం అనుకోండి, ఏదో పొడుస్తున్నట్లు లేకపోతే ఏదో పాకుతున్నట్లు ఒక్కసారిగా మనకు ఈ ఆవలింతలు ఎక్కువ వచ్చేస్తాయి. ఆవలింతలు వస్తాయి, నెత్తి బాగా పట్టేసినట్లు అయిపోయి ఆ ఇంట్లో నుంచి ఎప్పుడు బయటికి పోదామా అని అనిపిస్తుంటుంది. వాళ్ళు ఎంత బలవంతంగా మనం కూర్చోమన్నా కానీ మనం ఇంకా వెళ్ళిపోవాలి అని బలవంతంగా వచ్చేస్తాం. మనకి ఇంటికి వచ్చినాక తెలుస్తుంది అక్కడ ఏదో ఉంది. మళ్ళీ మన ఇంట్లోకి ఎప్పుడైతే స్టార్ట్ అయినా వచ్చిన కొద్దిసేపు కూర్చుంటామో ఎంబడే మనకు రిలీఫ్ అయిపోతుంది. అంటే ఎంబడే మనకు తెలిసిపోతుంది, ఓహో అక్కడ ఏదో ఉంది, అంటే ఏదో ఉన్నందుకు అలా జరిగింది అని మనకు ఐడియా వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ అయితే ఎవరైనా ఫేసులు చూస్తాం కదా మనం సడన్గా, ఎవర వాళ్ళ ఫేస్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, సడన్గా మన కళ్ళు మూసుకుపోతాయి. అంటే వాళ్ళ ఫేస్ను మనం డైరెక్ట్ అంత చూడలేమన్నమాట.
సడన్గా కళ్ళు మూసుకపోయి డేపు డేపులు వచ్చే వాళ్ళకి డేపులు వస్తాయి, ఆవలింతలు వచ్చే వాళ్ళకి ఆవలింతలు వస్తాయి, చూడలేకపోతాం. వాళ్ళ ఇంకా వాళ్ళ ముందు వాళ్ళ ముందు నుంచి మనమే వెళ్ళిపోవాలని అనిపిస్తుంటుంది. ఇది కొత్తగా వచ్చే వాళ్ళకి ఇలాంటివి ఎదురవుతుంటాయి, చాలా ఎదురవుతుంటాయి వీళ్ళకు. అయితే వాళ్ళకు ఇలా జరుగుతుంది. అయితే ఈ నైట్ పూట అన్నారు కదా, మీకు మీరు ఎక్కడైనా సరే బయట తిరిగేసి వస్తారు కదా, అయితే ఈ దేవుడు వచ్చే వాళ్ళు కాస్త కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళు కొంచెం నీ అంటే శుచి శుభ్రత కూడా ఉండాలన్నమాట. ఎక్కడైనా బయట తిరిగి వస్తుంటారు కదా, తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని మనం పడుకున్న పరుపులు కూడా అప్పుడప్పుడు శుద్ధి చేస్తూ ఉండాలి. వాటిని ఊకే దుమ్ము వారినట్లు ఊకే తొక్కకూడదు కూడా మనము. అయితే ఇంట్లో భార్యనో భర్తకో భర్తనో భార్యకో ఎవరికో ఒకరికి వస్తున్నప్పుడు ఇట్లా జరుగుతుంది కదా. అంటే మీరు ఎక్కడన్నా తిరిగి వస్తున్నప్పుడు లేకపోతే ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లోకి వీళ్ళ ఇంట్లో ఆడుకోవడానికి పోతుంటారు, స్కూల్కి పోతుంటారు, స్కూల్లో ఎంతోమంది పిల్లలు వస్తుంటారు. ఎవరి నుంచో ఒకరి నుంచి ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ కానీ ఏదో ఒక తొక్కుడు అనేది వస్తూ ఉంటుంటుంది కదా. అయితే అట్లాంటివి కూడా ఇంట్లో పెద్దవాళ్ళ ఈ దేవుడు వచ్చే వాళ్ళకి తొందరగా అటాక్ అటాక్ అవుతాయి. అందుకే నేను చాలా వీడియోలో చెప్తాను, దేవుడు వచ్చేవాళ్ళు కొత్తగా దేవుడు వచ్చేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఏవి ఆధారాలు ఉండవు కదా, అంటే ఏమి ఉండవు కాబట్టి వాళ్ళకి తొందరగా అటాక్ట్ అవుతాయి. వాళ్ళకి ఎవరు చెప్పే వాళ్ళు కూడా ఉండరు కాబట్టి తొందరగా అయితే. అందుకే ఎక్కడ తిరగకండి, ఎక్కడ చేయకండి, శుచి శుభ్రతతో ఉండండి, ఏదో ఒక మంత్ర జపమో ఏదో చేసుకుంటూ ఉండండి అని ఎందుకు చెప్తాను నేను పదే పదే అంటే, ఇవన్నీ చేస్తూ ఉంటే ఏవి మనకు రావన్నమాట. అయితే వీళ్ళకు సడన్గా పండుకున్నారనుకోండి, పండుకున్న తర్వాత వీళ్ళు గాఢ నిద్రలోకి పోయిన తర్వాత సడన్గా దేవుడు వచ్చేస్తాడు. ఎందుకు వస్తాడు అంటే వీళ్ళ లోపల నెగిటివ్ ఎనర్జీ స్టార్ట్ అవుతుంది. నా నెగిటివ్ ఎనర్జీని బయటికి పంపించాలి అంటే మనకు ఖచ్చితంగా దేవుడు రావాలి. ఇప్పుడు చూడండి, శివశక్తులు ఉంటారు కదా, శివశక్తులు కొంతమందికి మైసమ్మలను తీసేస్తుంటారు, కొంతమంది చాతబడులు తీసేస్తుంటారు. అయితే అవి కొన్ని రివర్స్ అయ్యి వీళ్ళకి అంటుకుంటాయి, వీళ్ళ ఎంబడి వీళ్ళకు వీళ్ళ లోపలికి కూడా ప్రవేశిస్తాయి. అందుకే ఎక్కువ తీ కొంతమంది బెదురుకొని తీసేయరు ఇవి. ఇంకా వాళ్ళు వాళ్ళకు అంటే అది ఎలా తీసేసుకోవాలి అని టెక్నిక్ తెలిసిన వాళ్ళు మాత్రమే తీసేస్తారు. ఎవరు పడితే వాళ్ళు తీసేసి ఇప్పుడు అందరు తీసేస్తున్నారు కాబట్టి శివశక్తులు కూడా రివర్స్లో వాళ్ళంతకు వాళ్ళే బాధపడుతుంటారు. మళ్ళీ ఇంకొక శివశక్తి దగ్గరకు పోయి చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే <clears throat> తీసేసిన తర్వాత వీళ్ళకు ఒకవేళ అటాక్ట్ అయితే వీళ్ళకి ఎంబడే జ్వరం వచ్చేస్తుంది. వీళ్ళకు కూడా తెల్లాలే దేవుడు వచ్చి తీసేస్తాడు. <clears throat> ఏ శివ మీకు ఎవరైనా శివశక్తి ఇట్లా తీసేసే వాళ్ళు మీకు క్లోజ్ ఉన్నారనుకోండి, అడగండి, వాళ్ళు చెప్తారు. వీళ్ళు లేదా ఏదైనా దేవుడు ముందు ఎక్కడో కూర్చొని వీళ్ళు తెల్లాళ్ళు పడుకుంటేనో దేవుడు వచ్చేసి వాళ్ళకు అంటుకున్న శక్తిని మాత్రం తీసేసి వాళ్ళకు విపరీతమైన జ్వరాన్ని సృష్టిస్తాడు. అంటే జ్వరం వల్ల వాళ్ళకు నోర్లు పగులుతాయి, ఈ పెదవులు పగులుతాయి, ఏదో ఏదో కొంచెం బరువు దిగిపోయినట్లు, అంటే విపరీతమైన జ్వరం వచ్చేస్తుంది వాళ్ళకి. దేవుడు వాళ్ళ శరీరంలోకి వచ్చి మొత్తం ఆవలింతల ద్వారా, ఈ డేపుల ద్వారా మొత్తాన్ని తీసేస్తాడు దేవుడు. కాబట్టి అంటే ఆ టైంలో మీకు ఏదో ఒకటి మీ అంటే మీ శరీరంకి అటాక్ట్ అయ్యింది కాబట్టి మీకు దేవుడు వచ్చి దాన్ని, అంటే మీరు గాఢ నిద్రలో ఉన్నారు కదా, నిద్రలో ఆవలింతల ద్వారా మీకు తీసేస్తున్నాడని అర్థం చేసుకోండి. అంతేగాని మీకు ఎప్పుడు పడితే అప్పుడు వస్తున్నాడు, ఇది చాలా పొరపాటు. అమ్మవారు కూడా ఆయన భర్తతోటి సంసారం చేసింది, ఆమె కూడా భార్య భర్తల బంధం ఏ విధంగా ఉంటుంది, పగలు రాత్రి ఏ విధంగా ఉండాలనేది అన్నీ దేవుడికి తెలుసు. కాబట్టి మనని ఎలాంటి ఇబ్బందులు చేయాలి అని ఏమి చేయదు, ఎప్పుడు పడితే అప్పుడు రాదు దేవుడు దేవుళ్ళు కూడా. అంటే మనం అంటించుకున్న మనకు అంటే మన లోపలికి వచ్చిన నెగిటివ్ ఎనర్జీని పంపించాలంటే వాతావరణం కూడా చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటేనే, మనం ప్రశాంతంగా ఉంటేనే లోపటే. ఇప్పుడు మనము చూడండి, మనము ఇప్పుడు పది మంది ఉన్నతోటి నిద్రపోతామా? పోలేం కదా. మనం ప్రశాంతంగా ఉంటేనే నిద్రపోగలుగుతాము. ఆ నిద్రలోనే మనకు తెలిసిపోతుంది ఏంది ఏం కథ, ఏమి అటాక్ట్ అవుతుంది అనేది. మన అంటే ప్రశాంతంగా ఉంటేనే ఆలో అందుకే తొందరలో కోపంలో ఏ ఏమి అంటే ఏమి ఆలోచించకూడదు, ఒకరికి మాట ఇవ్వకూడదు. ఎందుకంటారంటే మన మైండ్ వ్య ఎంత వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఆలోచించి ఒకరికి మాట ఇవ్వండి అంటారు మన పెద్దవాళ్ళు. కాబట్టి మనం కూడా అట్లా మనం గాఢ నిద్రలోకి పోయినప్పుడే మన శరీరంలో ఏమన్నా ఉంటేనే అది ఆవలింతల ద్వారా ఆ టైంకి దేవుడు వచ్చి దాన్ని తీసేస్తాడు. అంటే తీసేస్తాడు కాబట్టి ఆ టైంలో అయితే అప్పుడు మనం ఏం చేయాలి అంటే అట్లే మనం నిద్రపోకూడదు. మనం అట్లే నిద్రపోయినాం అనుకోండి, అది నెక్స్ట్ రోజు కూడా అదే కంటిన్యూ అవుతుంటుంది. కాబట్టి మీరు ఎంబడే లేచి మనం కరెక్ట్ వాష్రూమ్లోకి పోయి కాళ్ళు చేతులు ముఖం మంచిగా కడుక్కొని మనం ఒక పసుపు బండారు ఇంత బొట్టు పెట్టుకొని ఒకతోటి కూర్చొని మనకు వచ్చిన అమ్మవారిని తలుసుకొని మళ్ళీ ప పడుకోండి. ఏం తప్పు ఏం లేదు దాంట్లో. మీ దేవుని రూమ్లో పోకుండా మనకు బయట ఎక్కడో బండారో ఏదో ఉంటుంది కదా, దేవుని రూమ్లో పెట్టుకోవాలని ఏం లేదు కదా, బయట కూడా తీసి పెట్టుకుంటాం కదా. అదే ఇంత బొట్టులాగా పెట్టుకొని మళ్ళీ మనము యథావిధిగా పడుకోవచ్చు. ఒక గ్లాస్ నీళ్ళు తాగి అమ్మ కూర్చొని అమ్మవారిని తలుసుకొని పడుకున్నాం అనుకోండి, మనకి ఇంక ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. రో ఇట్లా మీకు రోజు అవుతుందంటే ఇట్లా రెండు మూడు రోజులు చూడండి, ఆ చెయ్యండి, ఆటోమేటిక్గా మీకు ఇవన్నీ తగ్గిపోతుంది. ఇంకా రాదు ఎక్కడ పడితే మీకు నైట్ పూట అనేది రాదు. పగలు ఎవరన్నా ఎవరన్నా ఇట్లా నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఫేస్ వాళ్ళు ఏం తగిలినా కానీ చేసినా కానీ, అందుకే మనకు అప్పుడప్పుడు రోడ్డు మీద పోతుంటే కూడా ఎవరైనా తగిలినా చేసినా ఎంబడే డేపులు రావడము, ఆవలింతలు రావడము, కాసేపు కూర్చోవాలనిపించడం ఎక్కడన్నా, ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త. ఇవి ఇవన్నీ ఎక్క ఎప్పుడు జరుగుతాయి అంటే కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు వాళ్ళు.
ఇట్లా అంటే ఇట్లా ఎదుర్కోవడం వల్ల వాళ్ళు చేసే తప్పు ఏంటంటే మళ్ళీ ఇంకా వేరే ఎవరో చెప్తారు, అక్కడ పోయి ఇక్కడ పోయి కట్లు గిట్లు అన్నీ ఇంకా వీళ్ళకి పెద్ద ఒక కుంపటిలాగా తయారుగా అవుతుంది. ఇది ఇంక ఎప్పటికీ తీర్చుకోలేరు. ఇంకెక్కడ పోయినా కట్లు వేయడం తీయడము ఇవే సరిపోతుంది. కానీ అంతకన్నా ముందు మనము చాలా జాగ్రత్తగా మనము ఇంటిని కూడా శుచి శుభ్రతతో, ఇంట్లో ఈ దేవుడు వచ్చే వాళ్ళ ఇండ్లు ఎప్పుడే కానీ నీట్గా ఉండాలి. మంచిగా ఊడ్చుకొని చేసుకొని ఉదయమే దీపారాధన చేసుకోవాలి. ఇట్లా మనం చేసుకునే పద్ధతులు మనము మన లోపల ఒక దేవుడు వస్తున్నాడు, దేవుడు ఆరాశక్తులు వస్తున్నాయి అంటే మనం కూడా చాలా జాగ్రత్తగా ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళని కూడా ఎక్కడ పడితే అక్కడ తిరగకుండా, వాళ్ళ ఇంట్లో వీళ్ళింట్లో తినకుండా చాలా జాగ్రత్తగా ఉంటే ఇలాంటివి అన్నీ మనము ఫేస్ చేసుకుంటూ వచ్చినాయి అన్నీ మనకు ఆ దేవుడే బయటికి పంపించేస్తుంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. <coughs> మీకు ఎక్కడ పడితే అక్కడ దేవుడు అనేది రారు. మళ్ళీ మాకు ఎక్కడ పడితే అక్కడ దేవుడు వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు దేవుడు వస్తున్నాడు అంటే మీరు ఇంకా ఎక్కడన్నా పోయి చెప్పిందంటే మీకు ఇది పట్టింది అది పట్టింది ఇట్లా రాకూడదు మంచిది కాదు అంటారు. వాళ్ళకు కూడా తెలుసు ఇట్లా వస్తుంటుందని వాళ్ళకి తెలుసు. కానీ ఇంకా సరే వాళ్ళ వాళ్ళ ఆలోచన ఎట్లుంటుందో మనం చెప్పలేము కాబట్టి ఇంకా అన్నీ జరిగిపోతుంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీకు వచ్చి అమ్మవారిని నమ్ముకోండి, ఇవన్నీ వెళ్ళిపోతుంటాయి. ఏం బెదిరిపోకండి ఇట్లా రా వస్తే మంచిదా చెడ్డదా అని. మళ్ళీ మేము ఇట్లా మేము అంటే మీకు మళ్ళీ ఇక్కడ ఒక డౌట్ రావచ్చు చూడ, మేము భార్యాభర్తలం అనుకున్నాం కదా మళ్ళీ ఇట్లా కలవకూడదో ఏమో, ఎందుకంటే ఈ డౌట్స్ కూడా వస్తాయి. కాబట్టి నేను చెప్తున్నా చూడండి, అది ఏమి ఉండదమ్మా. మీకు నిజంగా పెళ్ళి కాకూడదు అంటే మీకు పెళ్ళి కానివ్వదు. పెళ్ళి నేను చెప్పినా కదా చిన్నపిల్లలకి దేవుడు ఎందుకు వస్తాడు అంటే వాళ్ళకు పెళ్ళి అంటే వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు జరగకూడదని చిన్నపిల్లలకు వస్తుంది. చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళను అంటే నీకు ఇంకా పెళ్ళి గిండ్లి ఏది లేదురా నాయన, నువ్వు నా వంశ అంటే నాకు నా నా సేవలో ఉండిపోవాలని చిన్నగా ఉన్నప్పుడు వస్తుంది. పేరు పెళ్ళి అవుతుంది పిల్లలు అవుతున్నారు అంటే దీనికి ఏ సంబంధం అనేది ఉండదు అసలు అమ్మవారి నీళ్ళనే. ఇంకా ఇట్లా వీళ్ళు కట్లేపిచ్చి తల్లిదండ్రులు కట్లేపిచ్చి బలవంతంగా పెళ్ళిళ్ళు చేస్తే అవి విడాకులు పోతోటి పోతాయి. ఇంకా విడాకులు కూడా కానీయకుండా చేసిండ్రు అంటే ఎవరినో ఒకరిని కైవసం అంటే శివ శివహత్యం చెందుకుంటారు ఇంకా. కాబట్టి అందుకే అంత దూరం పోదు, అంత దూరం కూడా పోనీయదు అమ్మవారు. వాళ్ళు ఖచ్చితంగా పెళ్ళయిందంటే వాళ్ళకు మంచి సంసారమే ఉంటుంది. ఈ మన అంటే వీళ్ళకి తెలియక ఇలా చేసుకుంటున్నారే తప్ప అమ్మవారిని నమ్ముకుంటే మనం ఏ దేవుడో ఆ దేవుడిని నమ్ముకుంటే మనకు పిల్లలు పుట్టితే ఎవరు పుట్టినా వాళ్ళని సంతోషంగా చూస్తుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.